హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియోలో నేను ఇంట్లో ఇటువంటి హెయిర్ ఆయిల్ బాటిల్స్ అనేవి ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఇలాంటి కోమ్ టైప్లో వచ్చిన హెయిర్ ఆయిల్ బాటిల్స్ అనేవి చాలా యూజ్ చేస్తున్నాం అనమాట. ఇవి ఏంటంటే వాడేసిన తర్వాత ఇవి పక్కకు పడేస్తూ ఉంటాము, ఇక పనికిరావని చెప్పేసి. కానీ బాటిల్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. బాటిల్సే కాదు, పైన పార్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇంత బాగా ఇంత స్ట్రాంగ్గా ఉన్న ఈ బాటిల్స్ని నాకు అస్సలు పడేయాలనిపించలేదు. అందుకని ఈ విధంగా నాకు హెల్ప్ అయ్యేలాగైతే యూజ్ చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించిందండి. అందుకని చెప్పేసి ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మీ అందరికీ ఎంతో కొంత ఈ వీడియో హెల్ప్ అవుతుందని చెప్పేసి మీకు నచ్చితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ఇందులేఖ హెయిర్ ఆయిల్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇదనే కాదు, ఇలా కోంబ్ టైప్లో ఉన్న ఏ హెయిర్ ఆయిల్ బాటిల్ అయినా మీరు తీసుకోవచ్చు అనమాట. నేను ఈ హెయిర్ ఆయిల్ బాటిల్స్ తోటి రెండు టిప్స్ అయితే ట్రై చేశానండి. రెండు కూడా యూస్ఫుల్ టిప్సే అనమాట. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఏది బాగా యూస్ఫుల్ అయింది అనేది, ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ తప్పకుండా ట్రై చేయండి. మరి ఫస్ట్ వచ్చేసి ఇలా ఖాళీ అయిపోయిన బాటిల్స్ ఉంటాయి కదండి, దీంట్లో ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసుకున్న ఈ బాటిల్కి మూత ఉంటుంది కదా, క్యాప్, అదంతా కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని లోపల ఇది ఎంటీ అయిపోయినా సరే లోపల కొంచెమైనా ఆయిల్ అనేది ఉంటుంది అనమాట. ఆయిల్ బాటిల్ కాబట్టి కొంచెం ఆయిల్ ఉంటుంది. ఇలా ఆయిల్ లేకుండా నీట్గా కడిగేసుకోవడం కానీ, లేదంటే ఏదైనా పొడి క్లాత్ పెట్టి తుడుచుకోవడం కానీ చేసుకొని ఈ బాటిల్ని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఈ మూత దగ్గర దువ్వెన టైప్ వచ్చింది చూసారా, చిన్న చిన్న పళ్ళు లాగా ఉన్నాయి. ఈ పళ్ళన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా నైఫ్ పెట్టుకొని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. దీనికి ఆల్రెడీ హోల్స్ అనేవి ఉంటాయి. ఇది ఎలాగో ఆయిల్ బాటిల్ కాబట్టి హోల్స్ అనేవి ఉంటాయండి. కాకపోతే అదేంటంటే ఆయిల్ వచ్చేలాగానే ఉంటుందన్నమాట ఆ హోల్స్ అన్నీ కూడా. అవి కొంచెం వెడల్పుగా చేసుకోవడం కోసం ఇక్కడ వచ్చేసి నేను ఒక సువ్వని తీసుకొని దీన్ని కొంచెం లైట్గా వేడి చూపించి ఈ హోల్స్ అనేవి కొంచెం వెడల్పుగా పెద్దగా అయ్యేలాగైతే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం వేడి చూపించి హోల్స్ పెద్దగా చేసుకున్నారంటే మీరు ఇది ముగ్గు వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. చాలా ఈజీగా ముగ్గు వేసుకోవచ్చు అనమాట దీంతో.
చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. మనం డైలీ ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది ఎక్కువ గీతల్లాగా వచ్చేలాగా ముగ్గు వేసుకోవాలనుకుంటారు కదా, ఈ ముగ్గుని ఇందులో పోసుకుంటున్నాను అనమాట. ఇలాంటి ఏదైనా ఒక పేపర్ తీసుకొని ముగ్గు ఈ డబ్బాలో పోసుకుందాం.
ఇలా పట్టినంత ఈ డబ్బాలో ముగ్గు పోసుకోవాలి. చూసారు కదా, కింద పోకుండా ఇట్లా. ఇప్పుడు ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకోవాలి. మీకు ఇన్ని గీతలు అవసరం లేదు అనుకుంటే ఒకటి రెండు అట్లా ఉంటాయి కదా దీనికి స్టెప్స్, ఇవన్నీ క్లోజ్ చేసుకొని ఒక మూడు వరుసలు వచ్చేలాగా గీతలు లైన్స్ రావాలి అనుకుంటే ఒక మూడు వచ్చేలాగా ఉంచుకోండి. మిగతావన్నీ కూడా క్లోజ్ చేసుకోండి. ఫెవిక్విక్ కానీ గమ్ము కానీ పెట్టి క్లోజ్ చేసుకోండి. ఈ హోల్స్లో ఫస్ట్లో చూపించాను కదా, అలా ఒక డ్రాప్ వేస్తే మొత్తం కూడా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. లైన్స్ ఉంచుకొని మిగతావన్నీ కూడా క్లోజ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే అన్నీ ఓపెన్గానే వదిలేసానండి మీకు చూపించడం కోసం అనమాట. చాలా లైన్స్ వస్తాయండి, మనం గీతలు చాలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంతో నేను ముగ్గు వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తుందో ముగ్గు అయితే. చూసారు కదా, ఇక్కడ ప్లేస్ ఎక్కువ లేదనమాట, అందుకని చూపించడం కుదరట్లేదు. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మీకు నచ్చినట్టు ముగ్గు అయితే వేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసుకున్నది చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను ఇది యూజ్ చేసేదన్నమాట, అందుకని ఇది కట్ చేసి చూపించట్లేదు. మీరైతే ఈ విధంగా సింగిల్గా ఉండేలాగా ఒకటే ఉంచుకొని మిగతావన్నీ కూడా కట్ చేసుకోండి. ఇలా దీనికి ఉన్న ఈ పళ్ళన్నీ కూడా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఫెవిక్విక్ కానీ లేదంటే గ్లూ కానీ లేదంటే గమ్ము కానీ ఈ మూడిట్లో ఏదున్నా కానీ వాటికి ఉన్న హోల్స్లలో కొంచెం ఒక్కొక్క డ్రాప్ వరకు వేసుకొని కంప్లీట్గా క్లోజ్ అయ్యేలాగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నా దగ్గర వచ్చేసి గ్లూ ఉందండి, హాట్ గ్లూ ఉంటుంది కదా, అదైతే ఉందన్నమాట. దాన్ని పెట్టి నేను ఇది క్లోజ్ చేస్తున్నాను. వీటికున్న హోల్స్ అన్నీ కూడా కట్ చేసుకున్న పార్ట్ దగ్గర హోల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా క్లోజ్ చేసుకోవాలన్నమాట.
చూసారు కదండి, ఇలా రెడీ చేసుకున్న బాటిల్ని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. ఇందుట్లో నేను మిషన్ ఆయిల్ అయితే పోసానండి. ఈ మిషన్ ఆయిల్ పోసుకున్న తర్వాత మనం ఇంట్లో డైలీ ఏదో ఒక అవసరానికి ఏవో ఒకటి కుడుతూనే ఉంటాం కదా, అలా కుట్టేటప్పుడు కంపల్సరీ ఆయిలింగ్ చేస్తూనే ఉంటాం కదండి. ఆయిల్ని వేసుకోకపోతే మిషన్ తొందరగా పాడైపోతూ ఉంటుంది అనమాట. మనం కుట్టినా కుట్టకపోయినా అప్పుడప్పుడు రన్నింగ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దీనికి ఆయిల్ కూడా వేసుకుంటూ ఉండాలన్నమాట. దీనికోసం మనం సపరేట్గా ఒక బాటిల్ని తీసుకుంటూ ఉంటాం ఆయిల్ వేసుకోవడానికి. అది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కంటే ఎక్కువే ఉంటుందండి. నేను డైలీ కొంటూనే ఉంటాను కాబట్టి నాకు తెలుసు అనమాట. సో అలా మనం బయట నుంచి డబ్బులు వేస్ట్ చేయకుండా ఆ డబ్బుల్ని వేరే రకంగా యూజ్ చేసుకొని ఇలాంటి బాటిల్స్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి కదా. చూస్తున్నారు కదండి, నేను ఆయిల్ కూడా వేసి చూపిస్తున్నాను అనమాట. కరెక్ట్గా హోల్స్లో ఎంత చక్కగా పడుతుందో మనకి. ఇలా ఏంటంటే ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇలాంటివి పక్కకు పడేయాల్సిన పని కూడా ఉండదు అనమాట. ఇలాంటి డబ్బాలు చాలా వరకు మనం వాడుకోవచ్చు. ఇలా కొంచెం డబ్బాలో ఆయిల్ని పోసుకొని ఉంచుకున్నారంటే మీరు ఎప్పుడంటే అప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లో గేట్లు పట్టేస్తూ ఉంటాయి కదండి, అలాంటి టైంలో కొద్దిగా ఆయిల్ని వేస్తూ ఉంటాము, అలాంటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదంటే తాళాలు పట్టేసినప్పుడు కూడా ఆయిల్ని వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇలా పోస్తున్నప్పుడు ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఇవాల్టి వీడియోలో పనికిరావని పక్కకు పడేసే వస్తువుల్ని ఎంచక్కా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చో చూపించాను కదా. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మన ఇంట్లో చాలా బాగా మనందరికీ హెల్ప్ అవుతాయి కదా. మరి చిన్న వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. kitchen tips, reuse ideas, లేడీస్కి చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీరు చూడకపోతే ఫస్ట్ టైం కనుక వచ్చి మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూడండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.